Praise the Lord. దేవుని దయ వల్ల మీరందరూ బాగున్నారు కదా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఈరోజు దేవుని వాగ్దానము యోవేలు రెండవ అధ్యాయం ముప్పై రెండవ వచనం. ఆయనకు ప్రార్థన చేయు వారందరూ రక్షింపబడుదురు. ఆయనకు ప్రార్థన చేయు వారందరూ రక్షింపబడుదురు. అవును, మేలు చేయుట నీకు చేతనైనప్పుడు దాన్ని చేయువానికి, దాన్ని తగిన వానికి చేయకుండా వెనుక తీయకుము అని ఉంది కదా. పుచ్చుకొనుట కంటే ఇచ్చుటలో ధన్యతని. ఎవ్వరు ఏనాడు చూచాయిగా కూడా మాట వరుసకైనా ఫోన్పే చేశారా? సరేలే, నాకు దేవుడు కావాలి, ఆయనే చూసుకుంటాడు, పనివాడు జీతమునకు పాత్రుడు. నా కోరిక ఏంటంటే, ఇది మాత్రం గంటా పదంగా చెప్పగలను, నా బట్టలన్నిటి మీద విభిన్నమైన అంటే డిఫరెంట్ దేవుని వాక్యాలు ఎంబ్రాయిడరీ చేయించి అనేక ప్రాంతాలు తిరుగుతుంటా. ఎవ్వరికి నిలబడి నేను చెప్పను, వాళ్ళే చదువుకుంటారు. యేసుక్రీస్తు యూదా గోత్రపు సింహం, యేసుక్రీస్తు దహించు అగ్ని, నీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు. ఇలాగా సరే, ఇది మనుషులు గుర్తించకపోయా గుర్తించినా గుర్తించకపోయినా దేవుడు గుర్తిస్తే చాలు. ఆయన గుర్తిస్తాడు కాబట్టే ఉదయం మూడు గంటలకి, ఉదయం కూడా కాదు అది, రేయి మొదటి జామున మూడు గంటల నుండి తెల్లారి ఐదింటి వరకు సూర్యాస్తమయం కాకముందే నేను దేవునితో ఉంటాను. అది అంతకు మించి అదృష్టం ఉంది చెప్పండి. నేను కూటికి ఏదైనా చచ్చిపోతున్నానా? ఆయన నన్ను పోషిస్తున్నాడు. ఆస్తులే ఉండాలా, సొంత బిల్డింగ్లే ఉండాలా, ఏవి నాకు లేవు, అక్కర్లేదు కూడా. మాధుర్యమే నా ప్రభుతో జీవితం, మహిమానందమే మహా ఆశ్చర్యమే, మహిమానందమే మహా ఆశ్చర్యమే, మాధుర్యమే నా ప్రభుతో జీవితం.
సర్వశరీరులు గడ్డిని పోలిన వారయ్యున్నారు. ఆమేన్. సర్వశరీరులు గడ్డిని పోలిన వారయ్యున్నారు. వారి అందమంతయు పువ్వువలే వాడిపోవును, వాడిపోవును. మాధుర్యమే నా ప్రభుతో జీవితం, మహిమానందమే మా ఆశ్చర్యమే. నెమ్మది లేకుండా విస్తారమైన ధనముండుట కంటే, నెమ్మది లేకుండా విస్తారమైన ధనముండుట కంటే, దేవుని అందలి భయభక్తులతో ఉండుటే మేలు, ఉండుటే మేలు. మాధుర్యమే నా ప్రభుతో జీవితం, మహిమానందమే మా ఆశ్చర్యమే. వాడబారని కిరీటమునకై నన్ను పిలిచేను. ఇంతకన్నా అదృష్టం ఏముందండి? ఇది నా నాకే కాదు, మీ అందరికీ. ప్రతి ఒక్కళ్ళు ప్రయత్నం చేస్తే, దేవుని సన్నిధిలో ఉండటానికి గట్టి కృషి చేస్తే, వాడబారని కిరీటమునకై నన్ను పిలిచేను. తేజువాసులైన పరిశుద్ధులతో ఎప్పుడు చేరెదనో, ఎప్పుడు చేరెదను. మాధుర్యమే నా ప్రభుతో జీవితం. హల్లెలూయా, హల్లెలూయా. ఆయనని మనం మహిమపరచాలి, ఆయన హెచ్చింపబడాలి, మనం తగ్గించబడాలి.
దేవుడు ఈరోజు మీతో ఏమంటున్నాడంటే, ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పన్నెండవ వచనం, నీవు నీవు చేయు కార్యములన్ కార్యమంతటిని ఆశీర్వదించుటకును ఆకాశమును తన మంచి ధననిధిని తెరచును. ఆకాశము తన మంచి ధనది, నా దగ్గర వెయ్యి ఉంది, ఇదిగో ఈ వంద తీసుకుంటాం. కానీ ఆయన నీకైనా నాకైనా ఎవరికైనా నీవు చేయు కార్యమంతటిని ఆశీర్వదించుటకు ఆకాశమును తన మంచి ధననిధిని తెరచును. మీరైతే మేలు చేయుటలో విసుక విసుకవద్దు. ఇది రెండవ థెస్సలొనీక మూడవ అధ్యాయం పదమూడవ వచనం. ఈ సందర్భంగా ఒక మాట చెప్తున్నానండి. దేవుణ్ణి ప్రేమించండి, చర్చికి వెళ్ళండి, ప్రార్థన చేయండి, అబద్ధం చెప్పొద్దు, నీతిగా ఉండండి అని నేను ఎప్పుడైనా చెప్తే పదిహేను మంది, ఇరవై మంది, మహా అయితే ఓ ముప్పై మందో నలభై మందో చూస్తున్నారు. వ్యూవర్స్ అండి, వీక్షకులు. నిన్న నేను విజయవాడ పంజా సెంటర్లో హోటల్ గుంటూరు గ్రాండ్ అక్కడికి బిర్యానీ తిన్నాను. సరే, ఎక్కడికి వెళ్ళినా నేను ఇక్కడ ఉన్నా ఇక్కడ ఉన్నా విజయవాడలో Francis గారు ఆయన బట్టల మీద వాక్యాలని జనం చదువుకోవటానికి అన్ని చోట్ల తిరుగుతుంటారు అని తెలియటానికి ఆ విధంగా చేస్తుంటా. కొండ కొండపల్లి ఖిల్లా మీద, అంటే కొండపల్లి కోట మీద, అలాగే విజయనగరం రాజుగారి కోటలో, అదేవిధంగా గుంటూరు జిల్లా ఉండవల్లిలో, ఇలాగ అనేక ప్రాంతాలు నేను తిరుగుతుంటాను. ఎందుకంటే ఉగ్రత దినమందు ఆస్తి అక్కరకు రాదు. ఆ వాక్యం చూడండి, వెయ్యి మంది చదివితే రెండు ఒక ఇద్దరికైనా బల్బు వెలిగితే చాలు. ఒక చిన్న మాట కోసం ఈ వీడియో చేశానండి. అదేంటంటే, యూట్యూబ్లో కానీ ఫేస్బుక్లో కానీ నా యొక్క మాట పాట మీ వింటున్నా చూస్తున్నా మీ అందరి కోసం పేరు పేరున నేను ప్రార్థిస్తున్నా. అది నా ధర్మం. మీకోసం నేను త్యాగం చేయట్లా, ఎందుకంటే మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తున్నా. మీ అవసరాలు నెరవేరాలని, దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా దీవించాలని. అయితే ఇన్నాళ్ళు లేనిది ఇప్పుడు సడన్గా ఒక మాట, ఒక రెండు మూడు రోజులుగా లేదా ఒక నాలుగైదు రోజులుగా పైన ఏమో రత్నం Francis అని ఉంది, ఇదిగోండి, ఇక్కడ రత్నం ఫ్రాన్సిస్ అని ఉంది. ఇక్కడేమో ఒక ఆయన కూర్చుని ఉన్నాడు, ఆయన గడ్డం లేదు, అది గుర్తుపెట్టుకోండి. రత్నం ఫ్రాన్సిస్ ఈయన కాదుగా, మరి ఆయనకి వ్యూస్ పంపించేస్తున్నారు వ్యూవర్స్. నేనే అనుకుని రత్నం ఫ్రాన్సిస్ అని ఇక్కడ ఉంది కదా అనేసి ఇక్కడ ఉన్న ఆయనకి జాగ్రత్తగా గమనించండి, అతను రత్నం ఫ్రాన్సిస్ కాదు. ఇదిగో నేను నా పద్ధతి ఇది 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 ఎందుకంటే రోషం గల దేవుడు కదా మన దేవుడు, అందుకని మీసాలు అలాగే మేలిపెట్టాను. కాబట్టి ఆ పొరపాటు గ్రహించండి. ఆయన ఎవరో రత్నం ఫ్రాన్సిస్ అనే నా పేరు కింద ఫోటో ఉంది, పెద్ద ఆయనే కోట్ వేసుకున్నాడు అనుకుంటా. తెలుగులో ఏవో ఉంది, నా ప్రాణమా యెహోవాను సన్నతించమే, ఏదో తెలుగు అక్షరాలు ఉంది ఆయన తల మీద. అది మాత్రం చూడకండి, అంటే అది రత్నం ఫ్రాన్సిస్ కాదు, అది గుర్తు చేయటానికి ఈ మాట అన్నా. దైవజనులు పెండ్యాల భక్త తుకారాం గారు, దైవజనులు పాస్టర్ గంజి విక్టర్ పాల్ గారు, జి రత్నరాజు గారు, దేవరాజు గారు, తాళ్ మ్యూజిక్ ప్యాలెస్ వాళ్ళు, దేవరపల్లి కమలాకర్ గారు, దుర్గేష్ రాజబోయిన, బేతెస్తా ప్రార్థనా మందిరం, ఎస్కే రబ్బానీ, రాబిన్ మాసి, పివి కుమార్, ఆర్ఆర్పేట, పాత ఆర్ఆర్పేట, తాళ్ మ్యూజిక్ ప్యాలెస్, అన్నపూర్ణమ్మ, పి జయరాజ్, పోలిమెట్ల జయరాజ్ గారు అనుకుంటా, బి నిర్మల గారు, బెత్లేహం నగర్, జి కమలా గారు, పోరంకి, మధు వాడపల్లి, శ్రవణ్ కుమార్, ఎం రామ్ సుందర్, అలాగే కొల్లి దావీదు కొల్లి దావీదు గారు, ప్రిన్స్ గారు, సగాయరాజ్ గారు, బేతనీ ప్రార్థనా మందిరం. అంటే చాలా పేర్లు ఉన్నాయి. దయచేసి మీరందరూ ఆ పేరు కింద రత్నం ఫ్రాన్సిస్ గారు అనుకొని ఆయన ఎవరికో మీరు వ్యూస్ పంపమాకండి. ఆయనకి గడ్డం ఉండదు, అది గుర్తుపెట్టుకోండి. పైన మాత్రం రత్నం ఫ్రాన్సిస్ అని ఉంటుంది. ఆ తర్వాత ఆయనకి కొద్దిగా తల మీ తలకి పై భాగంలో యెహోవా నా ప్రాణమా లేకపోతే ఏదో వాక్యం ఉంది తెలుగులో, అది మాత్రం నేను కాదు, నేను కాదు. ఆ పొరపాటు సరిదిద్దుకోండి ప్లీజ్, కైండ్లీ. అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి, యూట్యూబ్లో కానీ ఫేస్బుక్లో కానీ స్టేటస్లో కానీ నా గురించి చూసిన వాళ్ళు, చూస్తున్న వాళ్ళ కోసం ప్రార్థన చేస్తూనే ఉన్నాను, ప్రార్థన చేస్తూనే ఉంటాను. That is my duty.
చూడండి, ఆ హోటల్లో నేను బిర్యానీ తింటున్నా, హోటల్ గుంటూరు గ్రాండ్లో. అక్కడ వీడియో తీస్తే ఒక వెయ్యి ఐదు వందల అరవై మంది చూశారండి. ప్రార్థన చేసుకోండి అని టైటిల్ పెట్టాను అనుకోండి, ప్రా ఇది మెలకువగా ఉండి ప్రార్థన చేసుకోండి అన్నాను అనుకోండి, లేదా దేవుడు గొప్పవాడు, బైబిల్ చదవండి, అబద్ధాలు చెప్పకండి, నీతిగా ఉండండి, ఇలాంటివి ఏదైనా టైటిల్స్ ఉంటే జనం అసలు చూడరు. పదిహేను మంది నుండి ముప్పై మంది, నలభై మంది, యాభై మంది కంటే ఎక్కువ చూడరు. ఏంటండి ఈ తేడా? ఇప్పుడని కాదు, చాలాసార్లు గమనించాను. అయితే ఎక్కడ తిన్నానో, ఆ రోజు ఎక్కడ గడిపానో ఆ స్థలం గురించి నేను వివరించాల్సిన బాధ్యత నాకుంది. ఎందుకంటే దేవుడు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించమని చెప్పాడు కాబట్టి అన్ని చోట్ల తిరుగుతుంటా. నా ఒంటి మీద ఉన్న వాక్యాలు అందరూ చదవాలి. దెయ్యపు కార్యాలను గెలిచిన రక్తం ఎడతెగకుండా మనము స్మరణ చేయుదం. దెయ్యపు కార్యాలను గెలిచిన రక్తం ఎడతెగకుండగా మనము స్మరణ చేయుదం. ఎగురుచున్నది విజయ పతాకం, యేసు రక్తమే మా జీవిత విజయం. రోగ దుఃఖ వ్యసనములను కూల్చివేయును, సుఖ జీవను శక్తినిచ్చును, సుఖ జీవనం చేయుటకు శక్తినిచ్చును. హల్లెలూయా. దయచేసి ప్లీజ్ కైండ్లీ, నేను మీ అందరి కోసం ప్రార్థన చేస్తున్నా. That is my duty. మీరు మాత్రం మీ ప్రార్థనలో నన్ను జ్ఞాపకం చేసుకోండి. అభిషిక్తుడైన దైవ సేవకుడి కోసం ప్రార్థన చేస్తే మీకు ఎంతో ఆశీర్వాదం. ఏ లేదు, నాకు మేడలు మిద్దెలు లక్షలు కోట్లు వాహనాలు అక్కర్లేదు, కానీ చనిపోయే ఆఖరి క్షణం వరకు నేను ఆయనను ప్రకటిస్తూ ఆయనను స్మరిస్తూ చనిపోవాలనేది నా గోల్. మీ అందరి కోసం ఎలాగో నేను ప్రార్థన చేస్తున్నాను. మన వినికిడిలో దేవుడు ఈ కొన్ని మాటలు దీవించునుగాక. దేవుని పరిచర్యలో మీ రత్నం ఫ్రాన్సిస్. మీరు ఈరోజు చేయాలనుకునే కార్యక్రమం నిశ్చయంగా దేవుడు అది జయకరంగా జరగటానికి సహాయం చేయునుగాక. దేవుని పరిచర్యలో మీ Ratnam Francis. God bless you.